సంబంధించి బోగోలు మండలాలు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి బోగోలు మండలానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఎవరైతే నాట్లు ఆల్రెడీ వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పంట పండించుకునే దానికి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి అప్రాక్సిమేట్ ఎనభై రోజులు కావాలి నీళ్ళు. ఎనభై రోజుల్లో మనకి నూట యాభై క్యూసెక్స్ ఎక్కడ వదిలినా కూడా మనకి ఎక్కడ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనం ఎస్సీ గారితో మాట్లాడాము. మనకి నాలుగు వందల నాలుగు వందలు లేదా నాలుగు వందల నలభై క్యూసెక్స్ మనం అక్కడ తీసుకుంటే సంగం కదా, మనకి ఇక్కడికి నూట ఎనభై లేదా నూట డెబ్బై క్యూసెక్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కాకుండా ముందుగానే కొన్ని టేగండ్ చెరువులన్నిటి కూడా ముందే నీరు కొంచెం పెట్టుకుని ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కూడా ముందుండి వాటర్ మేనేజ్మెంట్ ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా ఇంజనీరింగ్ మనవి బాబు, ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా సముద్రానికి పోకుండా ప్రతి ఒక్క నీటి పుట్టిన కూడా రైతాంగానికి ఇబ్బంది కాకుండా అందించే బాధ్యత మీరు తప్పకుండా చేయాలి. అదేవిధంగా రైతాంగం కూడా ఎక్కడ నీరు వేస్ట్ చేయకుండా అధికారులు కూడా తప్పకుండా సహకరిస్తే ఎటువంటి ఇబ్బంది కాకుండా ఇచ్చేదానికి మనం ఎటువంటి ప్రాబ్లం ఉండదని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి బోగోలు మండలంలో తప్పకుండా ప్రతి ఒక్క ఎకరా కూడా పండేదానికి అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. తర్వాత కాలువలకు సంబంధించి కొంతమంది రైతాంగం అడిగారు. కాలువలు ఒక వారం పది రోజుల లోపల ఆ సీటు తీయించే కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఎస్సీ గారితో కూడా మాట్లాడతాం. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఇందాక నేను చెప్పిన విధంగా కూడా చేయిస్తాను. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడలేదు, మాకు రావనే ఇబ్బంది లేదు. వీలైనంత వరకు అధికారులు కూడా దగ్గర ఉండి ఏ చెరువుకు ముందు పెట్టాలి రాష్ట్ర ప్రయత్నించబాకండి. ముందుగానే తేగని చెరువుకి నింపుకుంటే తర్వాత ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ ప్రయత్నం ముందు నుంచే చేయండి. ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది కాకుండా పండుతాయి.